కేవలము మత ప్రాతిపదికన మనల్ని ఒక మంచము కింద పెట్టడానికి కాదు ప్రభు అయిన ఒక మాట ఒక మంచి మాట అన్నాడు ఎవడైనా దీపమును వెలిగించి కొంచము కింద పెట్టునా లేకపోతే ఎవడైనా దీపమును వెలిగించి మంచము కింద పెడతాడా ఏదైనా ఎత్తైన ప్రదేశం ఉంటే ఇంట్లో అక్కడ పెడతాడు ఎందుకు పెడతాడంటే ఆ జ్యోతి అంతా కనిపించాలి కదా కానీ క్రైస్తవులమైనటువంటి మనం చాలా సక్సెస్ఫుల్ గా వెలిగింపబడినటువంటి జ్యోతులైనటువంటి ఈ క్రైస్తవ సమాజాన్ని ఈ సమాజ మందిరం అనేటటువంటి ఆదివారం కలిసేటటువంటి కుంచాల క్రింద పెట్టేసి తలుపులేసేసి జ్యోతులు ఇక్కడే ఉండాలి బయటికి రావటానికి వీలు లేదు అంటూ చాలా స్పష్టంగా చెప్పేశాం కానీ ఈనాటి క్రిస్మస్ మనకు సామాజికమైనటువంటి ఒక చైతన్యాన్ని కలుగు చేయాలి సామాజికంగా మనము ఒక గళాన్ని కలిగి ఉన్న వారముగా ఒక గ ఒక గళము కలిగి ఉన్న సమాజముగా మనం ఉద్భవించగలగాలి నిజానికి ఉద్భవించగలగాలి అని అనటం కంటే తిరిగి మనము దాన్ని ఏమంటారు రిజరెక్ట్ అవ్వాలి పునరుత్నము చెందాలి అని అంటున్నాను రిజరెక్ట్ అవ్వాలి అనంటే పునరుత్నం చెందాలి అంటే దాని అర్థం ఏమిటి అంటే చచ్చిపోయిన్నాం అని అర్థం ప్రేమైనటువంటి దేవుని సంగమ సామాజిక చైతన్యం అన్నది మన భారతదేశంలో తీసుకుని వచ్చిన వారు లేకపోతే ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల కూర్పుగా ప్రభున ఏసుక్రీస్తు లోకానికి వచ్చాడు ప్రభు తండ్రి అయిన దేవుని యొక్క ప్రణాళిక నెరవేర్పుగా ప్రభుైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు మరి అంత మాత్రమే కాదు ప్రవక్తలు పలికినటువంటి ప్రవక్తల ప్రవచనాల నెరవేర్పుగా ప్రభువు ఈ లోకానికి వచ్చాడు ఆయన ఆయనను గురించినటువంటి పలికిన ప్రవచనాలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఇదే యష్యా గ్రంథంలో అనేక మార్లు ప్రభు అయిన యేసు క్రీస్తుని గురించినటువంటి ప్రవచనాలు ఆ ప్రవచనాలన్నీ కేవలం మనం మత ప్రాతిపదికన మాత్రమే విభజించే ప్రయత్నం ఒకవేళ చేస్తే మత ప్రాతిపదికన మాత్రమే వాటిని వివరించే ప్రయత్నం కనుక చేస్తే మనము పూర్తిగా సమగ్రమైన న్యాయము బహుశా దేవుని వాక్యానికి చేయలేదేమో అన్న ప్రశ్న వేసుకోవాలి ఎందుకు అనంటే ప్రభుత్వ యేసు క్రీస్తు వచ్చినప్పుడు ఆ సమాజంలో ఉన్నటువంటి ధార్మికమైన ఆ సమాజంలో ఉన్నటువంటి మతపరమైన అధికారులను ప్రశ్నించాడు మతపరమైన అధికారులతో ఆయన వివాదం పెట్టుకున్నాడు మతపరమైనటువంటి అధికారులు పెట్టినటువంటి తమ సొంత స్వనీతితో కూడినటువంటి నియమాలను కావాలని ధిక్కరించాడు అడుగడుగున ధిక్కరించాడు ిక్కారస్వరం అనంటే ప్రభు అయిన యేసు క్రీస్తులో మనం చూడగలుగుతాం కేవలం అది కావాలని తనను తాను హెచ్చించుకోవటానికి చేసినటువంటి స్వరంగా కాకుండా ప్రభువు ఉంచినటువంటి ఈ ఈ దేవుని గ్రంథములో ఉన్న నియమాలకు అనుసారంగా మాత్రమే వాటిని అనుసరిస్తూనే ప్రభువు యొక్క స్వరం ప్రభువు యొక్క ఆ విప్లవ గళం విప్పటం